హిందూపూర్ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. తెలుగుదేశం కార్యకర్త chebrolu kiran పై ఈ gorantla madhav హత్యాయత్నానికి పాల్పడ్డాడు. వెంటనే పోలీసులు అతన్ని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసి అతని మీద పోలీసుల విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా పబ్లిక్ ప్లేస్లో న్యూసెన్స్ చేయడం, పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి ఒక నిందితుడిని చంపడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి పలు రకాల యాక్ట్స్ ఆయా సెక్షన్ల ప్రకారం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. వైద్య పరీక్షలు జరిపి జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. మ్యాజిస్ట్రేట్ గారు ఈ gorantla madhav, ఆయన అనుచరులు మరొక 5 మంది, మొత్తం 6 మందికి రిమాండ్ రాయడం జరిగింది. సో తర్వాత ఈ gorantla madhav అండ్ బ్యాచ్ని పోలీసులు రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది. గతంలో పోలీసు అధికారిగా ఎంతోమంది నిందితులను రిమాండ్కు పంపించినటువంటి ఈ gorantla madhav గాలికి పోయే కంపను నెత్తికి తగిలించుకున్నట్టు జైలు పాలయ్యాడు.